So friends అందరికీ హాయ్ హాయ్. అన్న వాళ్ళైతే మరి ఛానల్ అయితే ఉంది, ఫ్యామిలీ ఛానల్ అన్న ఒకసారి మీరు మాట్లాడండి, మీకు మీకు ఆల్రెడీ ఛానల్ ఉంది కదా, మీతో కలవాలని అయితే వచ్చినామని చెప్తున్నారు అనమాట అన్న వాళ్ళైతే. Ruthu Prabha one eight six vlogs channel అనమాట. సో సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అన్ననైతే, ఎందుకంటే ఫ్యామిలీతో కలిసి వ్లాగ్స్ చేయాలని అన్న వాళ్ళైతే నన్ను మమ్మల్ని కలవాలని వచ్చారు. ఖచ్చితంగా తెలుగు అబ్బాయి ప్రతాప్ అండ్ తెలుగు అమ్మాయి ప్రమీల వ్లాగ్స్, ఈ రెండు ఛానల్ మావి, తనది నాది. అలాగే ఫ్యామిలీ ఛానల్ ఉంది కదా, మమ్మల్ని కలవాలని చెప్పేసి Ruthu Prabha one eight six అనమాట. సో అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా, ఎందుకంటే ఫ్యామిలీతో కలిసి చేస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా మన సపోర్ట్ అనేది ఉండాలి, ఒకరికొకరు సపోర్ట్ ఉంటేనే సో మంచిగా ఉంటది. సరేనా? సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయడం మర్చిపోకండి. Short videos and village vlogs, family vlogs అన్ని కూడా మన విలేజ్ లో మన ఫ్యామిలీ ఎలాగుంటుందో సో అలాగా వ్లాగ్స్ ఉంటాయి అన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. నా ఛానల్ కూడా షేర్ చేస్తాను, తెలుగు అబ్బాయి ప్రతాప్ అండ్ తెలుగు అమ్మాయి ప్రమీల ఛానల్ కూడా అన్న వాళ్ళకైతే నేను సపోర్ట్ చేస్తాను, మీరు కూడా సపోర్ట్ చేయడం అస్సలు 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 మర్చిపోకండి. సరేనా ఫ్రెండ్స్? ఓకేనా?
ఓకే అన్న, మీరే అన్న, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పండి ఏమని చెప్తారు మీరు? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అడిగిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తే మనదేమి ఏం పోదు కానీ సో మన ప్రేమ వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళ అభిమానం మనకు వస్తుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
బాగారు గుడ్ మార్నింగ్ చెప్పొచ్చుగా.
ఎందుకు
ఈ మంచుకి ఏంది ఈ వాతావరణం ఎట్టుంది రామా?
Good morning, good morning, good morning.
అదే జనం
వే శుభోదయం.
ఏంది రాకు
లేచినావు ఎన్నింటికి లేచినావు?
బా
మూడింటికి లేచి ఆరు ఏడవుతుంది అండి.
ఏడు ఎనిమిది అవుతుంది, ఏడు ఏడు అవుతుంది, ఏడు బావు
ఏమైందా బా? అన్నా వినోదన్నా, నీకోసం ఈ ప్రయాణం ఖమ్మంలో స్టార్ట్ అయిన
అది.
పరిగెత్తుకుంటూ వస్తాను.
ఖమ్మంలో స్టార్ట్ అయిన అన్న, ఇప్పటి నుంచి నీ కాడికి నీ నిన్ను చేరే గమ్యంలో వస్తున్నావు ఇక. ఓ అమ్మో, బైపాస్ రోడ్డు ఎట్లా ఉంది నాయన, కాలు ఎట్ట పడుతుందో
ఒక కన్నుతో చూడవా నాన్నని?
అన్న చూడాలా. అవి అన్న వినోదన్న కోసం పోతున్నాం, మరి ఏం చేస్తున్నావు అన్న?
ఒక కన్నుతో చూస్తే పెద్దోళ్ళం అవుతుంది.
మంచు మంచు ఇంత రాజకీయంగా ఉంది ఏందిరా రోడ్డు, దాటరు నాయన. వాళ్ళు లైట్ కూడా వేయలేరు స్వామి. దా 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 దా. నా బంగారు కోన, కారులు అందరూ చిన్ననే పోతారు. నీకేం పని ఆ పొద్దున లేచినావు ఏమన్నా బొ బొచ్చెళ్ళ బురదలు పడుకునే కాడికి?
అగో లవర్ వస్తుంటే
నువ్వేనా? జాగ్రత్త.
మొగలేదు.
ఏ మొగరాజుగా, ఏ రెండు మొగలే. ఏ ఏందా అది?
గుడ్ మార్నింగ్ చెబుతుంది అది.
ఎంత ఎంతసేపు గిడిపోతుంది ఇది నాయన. ఏంది రామా కనపట్లే? రామా
కనపడట్లేదు.
కనపట్లే కదా?
ఎందుకు కనపడట్లే?
కనపడుతుందా?
ఎంత స్పీడ్ పోతున్నావు రా, యాభై కంటే ఎక్కువ పోతున్నా. రోడ్డు కనపడేటప్పుడే పోతున్నావు. డౌట్ వస్తే అంటే బ్రేక్ కొట్టుడే.
నాకైతే ఏమన్నా పోయినట్టే ఉంది. చుట్టూ మంచు గిట్టుంటే ఏమన్నా ఏం కాదు, తెల్లగా వచ్చింది పైన ఆకాశం అంతా. ఆహా, సూర్యాపేట ఎంట్రీ ఆరా రామా, వచ్చేసినావా సూర్యాపేట?
సూర్యాపేట బోర్డర్ దాటుతాను, హైదరాబాద్ తెలంగాణ.
మెల్లగా తెల్లారిందో ఎలా ఎండ వచ్చేసింది రా వై, చీకటి పొద్దులు చీల్చుకొని పుట్టావురా భైరవా. ఏమంటారు బాగారు?
ఏమంటుందోరా?
ఐసా భాయ్ సాబ్, భాయ్ సాబ్ చూడదో భాయ్ సాబ్. తేనా తొందర దాన్న టిఫిను. సూర్యాపేట దాటినాక మనం
ఏడదాటు
దాట్లా బా సూర్యాపేట దాట్లా రామకృష్ణ
దాంట్లో డ్రైవర్ని అడగాలి.
డ్రైవర్ కమ్ బేటా చెప్పు.
సూర్యాపేట దాటిను,
దాటినాగానే సూర్యాపేట దాట్లాంటావు.
సూర్యాపేట దాటిను.
దాటాం.
ఆ టోల్ గేట్ దాటితే సూర్యాపేట దాటినట్టే. పదహారు కిలోమీటర్లు వచ్చాం సూర్యాపేట నుంచి.
అయ్యో రామా రామాస్వామి రా. దోశ వచ్చేసింది. మార్గ మధ్యంలో టిఫిన్ అయిందంట మా రామాకి. టిఫిన్ అయిందా? టిఫిన్ చేయాలనిపించిందా నీకు?
టిఫిన్ చేయాలనిపించింది.
టిఫిన్ కాలేదా? తినరాదా?
ఎందుకే అంత మొఖం పడతావు?
టిఫిన్ తినరాదా? గింత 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 ఉన్నాయి అపార్ట్మెంట్లు అయ్యి. ఏంది బావా ఏం మొత్తం తొలిసారిగా ఆడికి ఆడికే. ఫిలిం సిటీ వచ్చేసాం. Ramoji film city. Ramoji Ramoji Ram Ramoji Ram Ramoji Ram Ramoji Rao చచ్చిపోయా పాపం బాబాయ్ ఆడండో. ఏంది బా పేరు అది? ఏం పేరే? హలో హలో అన్న కోసం పోతున్నాం మేము. మ్యాప్ చూపిస్తుంది చూడండి, ఎట్లా చూపిస్తుందో కారులో. హైదరాబాద్ మ్యాప్ ఇది. హైదరాబాద్లో ring road, outer ring road.
మళ్ళీ ఒక టోల్ గేట్ తగిలిద్ది చూడాడ.
Toll gate ఉందా?
అగ్గా ఏడ కనపడుతుంది కదా, అదే అవి ఎదురుకొచ్చింది చూడు.
అదేనా? ఓ మారిగా మ్యాప్లు చూపించి టోల్ గేట్ ఇక్కడ భలే కరెక్ట్గా వచ్చింది బావా.
అది అది టెన్ మీటర్స్లో ఉన్నది కూడా చూపిస్తుంది.
Slight right onto the ramp to Nehru Outer Ring Road.
ఇక్కడ తిరగమంటున్నారు అది. ఒరే అటు ఇటు కాకుండా మధ్యలో పడుతున్నారు నువ్వు. ఈ నా కొడుకు కూడా వస్తున్నారు
వాడు చూడు ఎట్టు చూసిండు అద్దంకి.
మళ్ళంగా. టోల్ గేట్ ప్లాజా వచ్చేసింది. ఇండికేటర్ రా బాబాయ్, ఇండికేటర్ తాగుతారు వాళ్ళు. జల్లికట్టు కదిలే కవితనై భార్యనై భర్తనై. మనం వస్తుంటే టోల్ గేట్ కాదు, ఏదైనా లేచిపోవాల్సింది. చూడండి ఎట్లా లేచిద్ది మన బండి కూడా. లబలబా అని లేచింది చూడు, పడిందా? లబలబా లేచింది.
రైట్కేగా బాస పోయేది, రైట్కేగా
రైట్ రైటే
అరే వాడు కారు పోలీసులు ముందు పోతారా పడగా, వాడు ఆపమని ఏట నీ ఉద్దేశం?
టోల్ గేట్ కాడ ఆపుతుంది.
ఎందుకే వాడు ఆపేది?
పైన దీని మీద ఏమన్నా
చల్, మన కారుకి అసలు ఐదు పైసల పైన ఉండదు, మొత్తం గుద్దిపాటు దింగను. మన కారు బయట తీసినంటే బై రోడ్డు ఆల్మోస్ట్ అన్నీ చెక్ చేసుకుని తీస్తాం, అడవులు తీయం. జల్లికట్టు కదిలే కవితనై భార్యనై భర్తనై మల్లెల దారిలో మంచు ఎడారిలో పన్నీటి జయ గీతాల కన్నీటి జలపాతాల నాతో నువ్వు. మ్యాప్ చూడు నాయన, గుండ్రా తిరుగుతుంది. ఇప్పుడు కనపడేది మొత్తం సర్కిల్ మొత్తం తిరిగి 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 చివరకు మెయిన్ రోడ్డుకి వచ్చిన మేము. వచ్చేసి నువ్వు మ్యాప్ రాజా మ్యాప్, కాయ రాజా కాయ అన్నట్టే ఉంది ఇది.
రైట్ కర్నూలు దెబ్బ. Four six line six line road ఇది.
direct కర్నూలా? ఇది కర్నూలు రోడ్డు కనపడేది బ్లూ మొత్తం కర్నూలు రోడ్డే బా. అసలు మామూలు లేదు రోడ్డు.
రోడ్డు చూడే.
ఓ అమ్మ ఏముంది రోడ్డు. నీ పాసు కాల చిన్న పోనీరా
ఏందిరా ఏంది?
కర్నూలు దెబ్బ కమ్మాని కాబ్బా. ఒరి రోడ్డు ఇంకా మున్సిపాలిటీ ఏం పడుతుండో. కర్నూలు రోడ్డు ఎక్కేసాం మేము. వినోదన్నా వస్తున్నా వస్తున్నా నీకే వస్తున్నా. బీచ్లు గీచు తగిలితే బా, బీచ్లు తగిలితే బా మనకేమన్నా.
ఇది ఆంధ్ర కాదు, తెలంగాణ. ఇక్కడ బీచ్లు ఉండవు.
నా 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 మోటో అయితే ఇంకా మస్తు గుంజిద్ది. నాగార్జున సాగర్ రూటు, శ్రీశైలం, బెంగళూరు, గచ్చిబౌలి, వికారాబాద్ విమానాశ్రయం.
పోలీసు వాళ్ళు ఉన్నారు ఎందుకే నువ్వు ఊరికే చెప్తా. పోలీసు వాళ్ళు ఉన్నారు అటు.
ఎలా ఏది
ఎందుకు చేస్తున్నావు ఊరికే?
వాళ్ళు మనల్ని ఉంటారు.
కార్లే ఉందా? పోవట్లే, దిగుతుంది దిగుతుంది.
ఆ, దిగుతుంది ఎయిర్పోర్ట్ లో దిగుతుంది.
యో ఏమన్నా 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 ఓ ఏమన్నా చూడు,
ఏ ఇదేనా ఇది?
ఎంత కిందకి పోతుంది ఏమన్నా. ఇక్కడనే ఆ దగ్గర పట్ల ఉంటుంది.
విమానాశ్రయం ఉంది కాడ.
అదేనా అనుకోండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్.
వెనక్కి పోనీ వెనకాల నుంచి అది గాలిపటం అనుకుంటుంది.
నిజమేగా.
అట్లా ఆగిందేరా అది మేఘాలు, అది పోతుంది ఆగిందారా నాయన అది.
ఆడ క్లియర్ లేకపోతే ఆడ ఆపుతున్నాం.
అంటే వాడు లైన్ చూసుకుంటుండు, లైన్ లైన్.
హైదరాబాద్ బాగుంది విమానాలు తగులుతున్నాయో ఎక్కడ అది ఎక్కడ. మొత్తానికైతే గద్వాల్, జోగులాంబ గద్వాల్ జిల్లా వచ్చేసాం. కొద్ది భయంకరంగానే ఉంది ఊరు, బాగా భయంకరంగా ఉంది. ఇక్కడ మనుషులు కూడా కొద్దిగా ఎటు బాగా ఆయిల్ ఇది.
అంటే ఇదే
అది ఈ రూట్కి వస్తామని కల్లా కూడా ఎక్స్పెక్ట్ చేయలేము మేము, కానీ వినోదాన్ని కోసం రావాల్సి వచ్చింది. శాంత శాంత
అది ఫ్యాక్టరీ అనుకుంటా భగవాన్.
శనక్కాయ బావా, పచ్చి శనక్కాయ. ఎండిపోయిన పొగాకు, పచ్చి పొగాకు, కనపడితే పచ్చి పొగాకు, ఎండిపోయిన పొగాకు, ఇది పచ్చి. ఇదే సుట్టలు తాగే జనాలు అందరూ సుట్టలు ఈటాలు తాగే సుట్టలు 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 సుట్టలు, ముసలోళ్ళు, ముతకోళ్ళు, వయసోళ్ళు, పడుచోళ్ళు అందరూ ఇయే.
దగ్గరికి పోయి
అవును. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ruthu Prabha one eight six అండి.
hi,
మేము ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మొన్న మేము కొంతమంది గెస్టులను కలవటానికి ఊరు వెళ్ళాము. ఆ ఊరి పేరు చెప్పకూడదు. ఒకవేళ అన్నయ్య వాళ్ళు చెప్పండి అని మాకు పర్మిషన్ ఇస్తే మేము ఖచ్చితంగా చెప్తాము, అలాంటిది ఏం లేదు. మేమే చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది, కానీ అట్లా చెప్పకూడదు. అయితే విషయం ఏంటంటే, అన్నయ్య కాను కొంచెం కలుద్దామని వెళ్ళినాం, కలిసినాం, అయిపోయింది, మాట్లాడినాం. అన్నయ్య వాళ్ళ ఛానల్ కూడా తెలుగు అమ్మాయి ప్రేమిల, తెలుగు అబ్బాయి ప్రతాప్ అని యూట్యూబ్ ఛానల్ ఇద్దరికి, ఆ బుజ్జికను ఆ అన్నయ్యకి ఇద్దరికి ఉన్నది. కానీ మస్తు వీడియోలు చేస్తున్నారు, చాలా చాలా బాగుంది వీడియోస్ వాళ్ళు కూడా. అన్నయ్య వాళ్ళు మాకు కూడా కొంచెం సపోర్ట్ చేశారు. మా వంతు ప్రయత్నంగా మేము కూడా చేద్దామని అనేసి అయితే అనుకున్నాము. తన పేరు రూతు, ఏముంది ఛానల్ నాది కాదు. కొంచెం మాట్లాడేవాళ్ళు మాట్లాడనుకుంటే
అందరూ మా వీడియోలు చూడండి అండి, చూసి లైక్ చేయండి అండి. నేను
చెప్పు.
మా వీడియోలు చూసి మీరు కూడా కామెంట్ పెట్టడం, ఏమన్నా వీడియోలో లైక్ కొట్టడం చేస్తే ఇంకొకళ్ళు మా వీడియోలు చూస్తారని మీ
విషయం ఏంటంటే అండి, కొంచెం ప్లీజ్ లైక్ చేయండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ వీడియోకి. లైక్ ఒక లైక్ కొట్టడం వల్ల ఆ లైక్ ఇంకొకరికి వీడియో షేర్ అయ్యే షేర్ అయిద్దండి.
షేర్ అయిద్దండి.
అందుకోసం లైక్ కొట్టమంటున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, లైక్ చేయండి. ప్లస్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
మీ మీకైతే మంచి మంచి వీడియోస్తో వస్తామండి. రోజు వీడియోస్ చేస్తాము, వంట వీడియోలు చేస్తాము, ఇంట్లో జరిగే వీడియోస్ కూడా చేస్తామండి మేము. మీకైతే కామెడీగా ఉంటుంది ఎప్పుడు. మా వీడియోస్ మీరు చూడండి అండి, తప్పనిసరిగా చూడండి. లింక్ మీరు దాన్ని చూసి మీరు లైక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మధ్యలో ఆపుకోకుండా చూడండి అండి, మొత్తం చూస్తుంటేనే మీకు అర్థమైపోయిద్దండి.
స్కిప్ చేయొద్దండి మీరు. అవును,
మీరు అలా చూడండి, చూస్తే మాకు కూడా అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. ఆ అన్నయ్య వాళ్ళని కలవటానికి చాలా దూరం వెళ్ళారండి. దగ్గర దగ్గర వెయ్యి కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళారండి. ఎందుకంటే ఇక్కడ ఈ ఛానల్ మంచిగా
అయితే ఆ ఊరు వెళ్ళి వచ్చామండి, కలిసేసి వచ్చాము. యాక్చువల్గా అయితే వినోద్ బ్రదర్ని కలుద్దామని చెప్పేసి వెళ్ళినాం. వినోద్ బ్రదర్ వాళ్ళ చిన్న పాపకి హెల్త్ బాగోలేదని చెప్పేసి పిల్లల్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. కొంచెం ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు. అన్న ప్రతాప్ అన్న కలిసిండు. చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అన్నయ్య వాళ్ళు. వాళ్ళ మదరు, వాళ్ళ డాడీ, బుజ్జి ప్రేమీల అందరూ చాలా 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 అంటే చాలా ఆప్యాయంగా పలకరించారు. మంచిగా తినండి తాగండి అని గజ్జికాయలు కూడా పెట్టారు మాకు. మేము తిన్నాం. కానీ ఏమైనా కానీ చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. కానీ లేని వాళ్ళే సరే లేని వాళ్ళైనా సరే చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. పెద్ద అన్న వాళ్ళు కూడా పెద్ద వెల్ సెటిల్ ఫ్యామిలీ కాదు. అన్నయ్య వాళ్ళు కూడా ఏదో చిన్నగా వీడియోలు వీడియోలు తీసుకుంటూ ఏదో పనికి వెళ్తూ అట్లా సహజీవనం చేస్తున్నారు. కానీ అన్నయ్య వాళ్ళ మనసు మట్టి చాలా అంటే చాలా మంచిది. అట్లాంటి వ్యక్తులు చాలా అరుదుగా కనపడతారు. అన్నయ్య వాళ్ళని కలవటం కూడా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. Thank you thank you so much. Bye అండి.